నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. తెలుగుదేశం పార్టీ కీలక నేత, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ ఎప్పుడూ కూడా విదేశాలకు వెళ్లి పెట్టుబడుల్ని ఆకర్షించి ఏపీకి కంపెనీల్ని తీసుకురావాలి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పించాలనే ఆతృతతోటే పనులు చేస్తూ ఉంటారు. అయితే ఈ క్రమంలోనే ఆయన ఎక్కువ విదేశాలకు తిరుగుతూ ఉంటారు. గతంలో కూడా చూసాం మనం, అమెరికా వెళ్ళారు, డల్లాస్ వెళ్ళారు, అలాగే దుబాయ్ వెళ్ళారు, లండన్ వెళ్ళారు, ఇలా వెళ్తూనే ఉంటారు. ఈ క్రమంలోనే మరోసారి ఆయన డల్లాస్ వెళ్ళారు. డల్లాస్ వెళ్ళినప్పుడు నారా లోకేష్కి అక్కడ ఘన స్వాగతం లభించడంతో పాటుగా ఒక వింత అనుభవం ఎదురైంది. చూడొచ్చు ఇక్కడ మనం ఎంతమంది ప్రవాసాంధ్రులు లోకేష్కి అక్కడ స్వాగతం పలికారు అని చెప్పేసి. సో లోకేష్కి ఒక వింత అనుభవం ఎదురైందని చెప్పాను కదా, అదేంటి అంటే కొడాలి నానిని ఎప్పుడన్నా అరెస్టు చేసేది, వంశీని అరెస్టు చేసి లోపలేశారు, ఆయన మీద కేసులు కూడా ఇంకా ఉన్నాయి. మరి మళ్ళీ ఎప్పుడు వంశీని అరెస్ట్ చేస్తారు, వంశీ ఇంకా బయట తిరుగుతున్నాడు, కొడాలి నానిని అసలు టచ్ చేసేది ఎప్పుడు, అసలు టచ్ చేయరా వదిలేసినట్టేనా అని చెప్పేసి అడిగితే నారా లోకేష్ వెంటనే స్పందించి, లేదు బ్రదర్, తప్పకుండా కొడాలి నానిని అరెస్టు చేసి తీరతాము అని చెప్పేసి చెప్పారంట. అంటే కొడాలి నాని అరెస్టు కాబోతున్నారు అని చెప్పేసి డల్లాస్ వేదికగా సంకేతాలు ఇచ్చినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. కొడాలి నాని ఏడు ఓచలు లెక్కబెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, కొడాలి నాని రిమాండ్ ఖైదీగా మారబోతున్నారు అనే సంకేతాలు ఇప్పుడు డల్లాస్ వేదికగా బయటకు వచ్చాయి. మొత్తం మీద చూస్తే కొడాలి నాని అటు నారా చంద్రబాబు నాయుడిని కానీ లేకపోతే లోకేష్ని కానీ అనేక మార్లు ఏ వేదిక ఏదైనా సరే, సందర్భం ఏదైనా సరే ఎప్పుడూ కూడా వాళ్ళిద్దరిని బండబూతులు తిడుతూ ఉండేవాళ్ళు. నిజంగా చెప్పాలంటే కొడాలి నాని మాట్లాడిన మాటలు గనక వాళ్ళ ఇంట్లో వాళ్ళు అంటే పూర్తిగా విన్నారో లేదో నాకు తెలియదు, పూర్తిగా విన్నారో లేదో నాకు తెలియదు. ఒకవేళ పూర్తిగా ఆయన ప్రెస్ మీట్లు గనక పూర్తిగా చూసి ఉంటే, కొడాలి నాని ప్రెస్ మీట్లు గనక పూర్తిగా చూసి ఉంటే ఖచ్చితంగా తిట్టేవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు. ఎందుకంటే ఆయనకి భార్య ఉన్నారు, ఇద్దరు కుమార్తెలు కూడా ఉన్నారు, రాజకీయ వారసుడు లేడు అని చెప్తారు. ఎస్, ఎందుకంటే ఆయనకి మగపిల్లలు లేరు కాబట్టి. సో ఇద్దరు ఆడపిల్లలే. మరి వాళ్ళ ఆడపిల్లల్ని ఇంకొక ఇంటికి పంపించాలి కదా పెళ్లి చేసి. మరి ఆ ఇంటికి పంపించినప్పుడు వాళ్ళ అల్లుళ్ళు కూడా రేపు వాళ్ళ భర్తలు, వాళ్ళ కూతుళ్ళ భర్తలు ఇలాంటి తిట్లే తిడితే కొడాలి నానిని, కొడాలి నాని భార్యని, కొడాలి నాని కుమార్తెల్ని ఇలాంటి తిట్లే వాళ్ళ అల్లుళ్ళు తిడితే ఏంటి పరిస్థితి? ఒకవేళ తిట్టినా కానీ ఎందుకు తిడుతున్నావు అని అడిగారు అనుకోండి కొడాలి నాని, ఏ నువ్వు తిట్లా ఒకప్పుడు, నువ్వేమైనా మంత్రాలు చదివావా, నువ్వు కూడా బూతులే మాట్లాడావు కదా అని చెప్పేసి వాళ్ళ అల్లుళ్ళు ఎదురు సమాధానం చెప్తే కొడాలి నాని మాట్లాడగలడా? సో మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళ భార్య గనుక ఇలాంటి ప్రెస్ మీట్లు, కొడాలి నాని బూతులతోటి పెట్టిన ప్రెస్ మీట్లని చూసి కూడా ఖండించకుండా ఉంటే ఆవిడది కూడా తప్పు అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం సమాజంలో బ్రతుకుతున్నాం, అడవిలో బ్రతకట్లేదు. మనుషుల మధ్య బ్రతుకుతున్నాం, అడవిలో బ్రతకటం లేదు. మనకి సమాజంతో పని లేదు అని అనుకుని మనం ఉండట్లేదు. ఖచ్చితంగా మనం ఇదే సమాజంలో ఉంటున్నాం. మనల్ని నలుగురు చూస్తారు, మన సామాజిక వర్గం వాళ్ళు కూడా మనల్ని అసహించుకుంటారు ఇలాంటి మాటలు మాట్లాడితే అని చెప్పేసి ఇంట్లో కొడాలి నాని భార్య కానీ, వాళ్ళ అమ్మ కానీ, వాళ్ళ పిల్లలు కానీ ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఒకవేళ వాళ్ళు ప్రెస్ మీట్లు పూర్తిగా చూసి ఉంటే, చూడకపోతే నేను మాట్లాడను, చూడకపోతే నేను కూడా అనకూడదు. ఒకవేళ చూసి ఉంటే కనుక ఖచ్చితంగా కొడాలి నానికి బుద్ధి చెప్పి ఉండాల్సింది. చూసి కూడా వదిలేశారంటే వాళ్ళ తప్పు, చూడకపోతే ఓకే, మనం చేసేదేం లేదు. సో అయితే ఇక్కడ ప్రస్తుతం విషయానికి వస్తే కొడాలి నాని విషయంలో లోకేష్ని ఇలాగా ఎక్కడ ఏ సందర్భం అయినా సరే, ఇప్పుడు డల్లాస్ అనే కాదు, అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడైనా పర్యటనలకు వెళ్ళినప్పుడు అభిమానులతో కానీ కార్యకర్తలతో కానీ సమావేశమైనప్పుడు, సమీక్షలు నిర్వహిస్తున్నప్పుడు లోకేష్కి ఎదురవుతున్న ఒకే ఒక్క ప్రశ్న ఏంటంటే ఎప్పుడు కొడాలి నాని అరెస్టు అని చెప్పేసి. ఖచ్చితంగా ఈ విషయంలో కొడాలి నానిని కాపాడుతోంది ఎవరు అంటే ఆయన ఆరోగ్యమే. ఆయనకి ఈ మధ్య గుండె సంబంధిత సమస్యలను, లేకపోతే క్యాన్సర్ సంబంధిత సమస్యలను, లేకపోతే జీర్ణ పేగుకి సంబంధించిన సమస్యలను రకరకాల పుకార్లు ఆయన మీద ఉన్నాయి. ఆయన హెల్త్కి సంబంధించి ఆయన వైపు నుంచి కూడా ఎప్పుడూ ఒక ప్రెస్ మీట్ పెట్టి నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ హెల్త్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఆయన ఎప్పుడు చెప్పలా. సో మరి కాబట్టి సమస్య ఏంటనే తెలియక రకరకాల పుకార్లు సోషల్ మీడియాలో కూడా వ్యాప్తి చెందుతున్నాయి. మరి ఏది ఏమైనప్పటికీ అనారోగ్య కారణాలైతే ఉన్నాయి, అవే ఆయనని అరెస్టు నుంచి కాపాడుతున్నాయి అని చెప్పేసి చెప్పొచ్చు. మొత్తం మీద కొడాలి నాని ఎప్పుడు అరెస్ట్ అవుతారా, ఎప్పుడు అరెస్ట్ అవుతారా అని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అందుకు కారణం ఏంటి అంటే నందమూరి తారక రామారావు కుమార్తె నారా భువనేశ్వరికి సంబంధించి కూడా కొడాలి నాని కొన్ని దిగజారుడు వ్యాఖ్యలు చేశారు. ఆవిడ వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చేయకూడదు. సో పైగా నందమూరి తారక రామారావు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచే ఆయన రాజకీయ పుట్టుక అనేది మొదలైంది. ఆయనకి ఎవరి రికమెండేషన్తో టికెట్ వచ్చిందో కూడా అందరికీ తెలుసు. రామారావు కుమారుడు హరికృష్ణ, చైతన్య రథసారథి హరికృష్ణ, ఆయన రికమెండ్ చేస్తేనే మరి కొడాలి నానికి టికెట్ వచ్చింది. అందరూ చెప్తూ ఉంటారు చాలామంది, నేనైతే చూడలేదు కానండి, నందమూరి హరికృష్ణకి కొడాలి నాని నమ్మిన బంటని, ఆయనకి కాఫీ కప్పులు టీ కప్పులు కూడా అందించేవారు అని చెప్పేసి కార్యకర్తల్లో చాలామంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో చాలామంది చెప్తూ ఉంటారు. అలాగా ఎంగిలి టీ కప్పులు మోసి టికెట్ తెచ్చుకున్న వ్యక్తి అని చెప్పేసి ఆరోపిస్తూ ఉంటారు. ఎందుకు ఇలాంటి మాటలు బయటకు వచ్చిందంటే ఖచ్చితంగా నారా లోకేష్కి సంబంధించి అలాగే చంద్రబాబు నాయుడుకు సంబంధించి అనేకమైన నీచపు మాటలు, దిగజారుడు మాటలు మాట్లాడినందుకు, అంటే జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటానికి, జగన్మోహన్ రెడ్డిని సంతోషపెట్టడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంచెం కీలకమైన స్థాయిలో కొడాలి నాని ఉండటానికి ఆ తిట్లన్నీ ఉపయోగపడ్డాయి. ఎస్, ఆ మాట ఒప్పుకోక తప్పదు. ఎందుకని అంటే 2009, 2004 ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ పొంది తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన కొడాలి నాని 2014కి 2009, 2014కి మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ కొట్టారు. జంప్ కొట్టి 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచారు, అసెంబ్లీకి వెళ్ళారు. అసెంబ్లీకి వెళ్ళి కూడా 2014 2019 మధ్య చంద్రబాబు నాయుడిని అసెంబ్లీ వేదికగా నానా మాటలు మాట్లాడారు. మాట్లాడటం అనేది చాలా పెద్ద తప్పు. మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ ఎందుకు వదిలేసిందో తెలియదు, కానీ మొత్తానికి అంత సీరియస్గా అయితే తీసుకోలేదు తెలుగుదేశం పార్టీ. ఆ తర్వాత 2019లో ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి కొడాలి నాని పిచ్చి పైత్యానికి చేరింది. ఆ పైత్యం పరాకాష్ఠకు వెళ్ళింది. సో అప్పటి నుంచి కూడా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని అనరాని మాటలు అనటం, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా సబ్జెక్ట్ మీద మాట్లాడడం కోసము తాను నిర్వహించిన శాఖ ఏదైతే ఉందో పౌర సరఫరాల శాఖ, అంటే రేషన్ సంబంధించి దానికి సంబంధించిన వ్యవహారాల మీద మాట్లాడటమో కాదు, కేవలం చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టడం కోసమే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని సంతోష పెట్టడానికే ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తొలి టర్మ్లోనే కొడాలి నానిని మంత్రిని చేశాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డిని సంతోష పెట్టాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టాలి. మనం గతంలో కూడా విన్నాం, ఒకానొక సందర్భంలో వేదిక మీద రోజా మాట్లాడుతున్నప్పుడు వెనక నుంచి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్ళిన వ్యక్తే, ఆయన రోజా చెవి దగ్గరికి వచ్చి జగను చంద్రబాబుని బాగా తిట్టమంటున్నాడు అని చెప్పేసి రోజా చెవిలో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే ఆ పార్టీలో ఉన్న నేతలందరూ కూడా చేసేది ఏంటి అంటే చంద్రబాబు నాయుడిని తిట్టాలి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సంతోషపడతాడు కాబట్టి. సో కొడాలి నాని కూడా అదే చేశాడు ఆ గత 5 ఏళ్ళు కూడా, అంటే 2019 నుంచి 2024 మధ్య అదే చేశాడు. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టడమే, బండబూతులు, అంటే అసలు చెవుల్లో నుంచి రక్తం వస్తుందేమో అని చెప్పేసి ఆ భయపడేంతగా, రోతగా ఫీల్ అయ్యేంతగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని తిట్టేవాళ్ళు. సో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నందమూరి అభిమానులే కాదు, అంటే కులాలకి మతాలకి సంబంధం లేకుండా ఈ ఇద్దరి ఫ్యామిలీస్కి, నందమూరి అండ్ నారా ఫ్యామిలీస్కి అభిమానులు ఉన్నారు. సో వీళ్లతో పాటుగా ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళంతా కూడా కొడాలి నానిని చేదరించుకోవటం మొదలుపెట్టారు. చాలా కాలం పాటు ఆయన్ని కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని కమ్మ సామాజిక వర్గం వాళ్ళు తప్ప మిగతా కమ్మ సామాజిక వర్గం వాళ్ళంతా కూడా ఆయన్ని ఫంక్షన్స్కి పిలవటం కూడా మానేశారు. చివరికి కొడాలి నాని దగ్గర బంధువులు కూడా ఆయన్ని ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, దినాలకి, చావులకు కూడా పిలవటం మానేశారు. ఎందుకంటే ఇంత రోతగా మాట్లాడతాడా, అసలు సభ్యత మరిచిపోయి, సంస్కారం మరిచిపోయి ఇంతటి దిగజారుడు వ్యాఖ్యలు చేస్తాడా, అందులోనూ ఆడ మనిషి మీద, నారా భువనేశ్వరి మీద, నందమూరి తారక రామారావు కుమార్తె మీద, బాలకృష్ణ మీద ఇంతటి దిగజారుడు వ్యాఖ్యలు చేస్తాడా, నందమూరి తారక రామారావు నటవారసుడు బాలకృష్ణను కూడా వదిలిపెట్టకుండా మాట్లాడతాడా? సో అవన్నీ కూడా కమ్మ సామాజిక వర్గం వాళ్ళలో మాత్రమే కాకుండా తెలుగుదేశం పార్టీ నందమూరి నారా అభిమానుల మనసుల్లో కూడా జీర్ణించుకుపోయి ఉన్నాయి. వాళ్ళ మనసులో కొడాలి నాని మీద ఒక క్రోధం కరుడు కట్టిపోయింది. ఖచ్చితంగా కొడాలి నానిని చట్ట ప్రకారమే శిక్షించాలి అని చెప్పేసి వాళ్ళంతా కూడా గట్టి పట్టుదల మీద ఉన్నారు. పైగా ఇంకొక చిత్రమైన విషయం ఏంటో తెలుసా? సంక్రాంతి సంబరాల సమయంలో గుడివాడలో క్యాసినో పెడితే దాన్ని చిత్రీకరించడానికి వెళ్ళిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వెంటపడి మరి తరిమి కొట్టారు. మరి అలాంటి క్యాసినో పెట్టడం అనేది, ఏపీలో క్యాసినో పెట్టడం అనేది ఎంత పెద్ద తప్పు. యువతని జోదానికి అలవాటు చేయటం అనేది నిజంగా క్షమించరాని నేరం. క్యాసినో అని అంటేనే మనకు తెలుసు, విదేశాల్లో ఉంటాయి, వెళ్ళటం, క్షవరం చేయించుకోవటం, వచ్చేయటం తప్ప అక్కడ సంపాదించుకున్న వాళ్ళని మనం ఎవరూ చూడం. పేకాట క్లబ్బులు ఉంటాయి. సో పేకాట క్లబ్బుల్లో 10 మంది వెళ్తే ఇద్దరికన్నా డబ్బులు వస్తాయి, మిగతా వాళ్ళందరికీ డబ్బులు పోతాయి అనుకోండి, నేను కాదన్ను. పేకాటల్లో లాస్ అవుతారు. ఒక 10 మంది వెళ్ళి కూర్చుని ఆడారంటే ఒక టేబుల్ మీద ఒకరికో ఇద్దరికో డబ్బులు వస్తే మిగతా వాళ్ళందరూ పోగొట్టుకుంటారు, అది వేరే విషయం. కానీ క్యాసినో అలా కాదు, ఖచ్చితంగా అందరూ లాస్ అవుతారు. మరి అలాంటి క్యాసినోని ఏపీలో పెట్టి జేబులన్నీ చిల్లులు పెట్టి, జనాల జేబులకు చిల్లులు పెట్టి తాను మాత్రం జేబులు నింపుకున్న కొడాలి నానిని ఇప్పటి వరకు ఎందుకు వదిలేసింది తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీలోని కార్యకర్తలు, అలాగే నందమూరి నారా అభిమానులు, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఎన్టీఆర్ అభిమానులు కూడా, అంటే జూనియర్ ఎన్టీఆర్ అనుకోకండి, సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడా కొడాలి నాని అరెస్టు అరెస్టు అని. సో కాబట్టి ఇప్పుడు డల్లాస్ వేదికగా లోకేష్ ఏదైతే ఒక మాట ఇచ్చారో మరి దాన్ని త్వరలోనే నిలబెట్టుకుంటారు అని చెప్పేసి నందమూరి ఫ్యామిలీ, నారా ఫ్యామిలీ, అలాగే తెలుగుదేశం పార్టీ అభిమానులు అంతా కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కొడాలి నాని అరెస్టు కోసం. మరి ఇది ఎప్పుడు జరుగుతుందా ఏంటా అనేది తెలియాలంటే వెయిట్ చేయాలి. సో పైగా కొడాలి నాని మీద ఇప్పటికే అనేక కేసులు ఉన్నాయి. సో అక్రమాలకు సంబంధించి, అవినీతికి సంబంధించి కేసులు, అలాగే చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ మీద దిగజారుడు వ్యాఖ్యలు చేశారని చెప్పేసి విశాఖపట్నం వేదికగా కూడా కొంతమంది కొడాలి నాని మీద కేసులు పెట్టారు. మరి అవన్నీ కూడా వెయిట్ చేస్తున్నాయి, ఎప్పుడా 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 కొడాలి నానిని అరెస్ట్ చేసేదని చెప్పేసి. ఆ కేసుల కోసమైనా ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారని ఇక్కడ అభిమానులంతా కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ఎప్పుడు జరుగుతుందో ఏంటో తెలియాలంటే వెయిట్ చేయక తప్పదు. Thank you.